Audio Jungle.
ఎందరో త్యాగమూర్తులైనటువంటి Kaloji Narayana Rao, Dasarathi, professor Jayashankar sir, professor Kodandaram sir and ఎందరో విద్యార్థులు వాళ్ళ బలిదానాల మీద ఏర్పడినటువంటి నా తెలంగాణని ఈరోజు చూసి ఏడవాలో సంతోషపడాలో, తెలంగాణ వచ్చిన సంతోషపడాలో, లేకపోతే తెలంగాణ వచ్చిన తెలంగాణలో మన తెలంగాణ ప్రజల బతుకులు ఎక్కడ వేసిన గొంగలి విధంగా అక్కడనే ఉన్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు. 2014లో తెలంగాణ ఆవిర్భవించింది. ఎన్నో ఆశలతో కేసీఆర్కు పట్టం కట్టడం జరిగింది. 63 సీట్లతో 63 సీట్లను 90 సీట్లకు బంగారు తెలంగాణ చేస్తాను, ఇతర పార్టీల నుంచి నాయకులందరినీ తీసుకొని 90 సీట్లు పెంచుకొని బ్రహ్మాండంగా నేను డెవలప్ చేస్తున్నా అని చెప్పి మన యొక్క రైతుల దగ్గర ఉన్నటువంటి పాసు పుస్తకాలకు నకిలీ కాపీలు చేసి వాటన్నిటిని వరల్డ్ బ్యాంక్ అండ్ ఇతర ప్రపంచ లో ఉన్నటువంటి ఆర్థిక సంస్థల దగ్గర కుదవబెట్టి సుమారు 2.5 లక్షల కోట్ల అప్పులు 4 సంవత్సరాల్లో పట్టుకొచ్చి ప్రతి ఇంటికి పంచిండు. నేను అది కాదనలేని వాస్తవం. ప్రతి ఇంటికి అంటే 100 ఎకరాలలోనికి ఎకరానికి 8,000 చొప్పున 8 లక్షలు ఇచ్చిండు. ఎకరం ఉన్నోనికి ఎకరానికి 8,000 చొప్పున 8,000 ఇచ్చిండు. అంటే ఉన్నోన్ని బాగా రిచ్ చేసిండు, లేనోనికి కనీసం మందుకో లేకపోతే మందుకో లేకపోతే దేనికో వచ్చేటట్టు అవసరమయ్యేటట్టు పైసలు ఇచ్చిండు. ప్రతి కుటుంబానికి లబ్ధి చెందిన మాట వాస్తవం. ఒక భర్త, ఒక కుటుంబ పెద్ద భర్త రోజు బిర్యానీ ప్యాకెట్ తీసుకొచ్చి అప్పు చేసో ఏది చేసో తీసుకొచ్చి ఇంట్లో ఫీడ్ చేస్తే అందరు చాలా హ్యాపీగా ఉంటారు. ప్రతిరోజు బిర్యానీ తెస్తే తింటే బాగానే ఉంటుంది. కానీ ఒక రోజు వచ్చి అప్పులోడు వచ్చి డోర్ నాక్ చేసినప్పుడు అసలు బాధ తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణ పరిస్థితి అట్లే ఉంది. 4 సంవత్సరాల అప్పులతో నడిపినటువంటి తెలంగాణను 5వ సంవత్సరం లోపల కనీసం జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నప్పుడు ముందస్తు ఎన్నికలకు వేయండు, ఇంకో సంవత్సరం నేను చేయలేనని. ఈ సంవత్సరమే ఇంట్రొడ్యూస్ చేసిండు రైతు బంధు పథకం. ఇప్పుడు మీకు చెప్తున్నా రైతు సోదరులారా, మీరు ఏదైతే kcr నమ్మి మీరు ఓట్లు వేశారని అనుకుంటున్నాం, ఇంకా సిస్టమ్ మీద నమ్మకం ఉంది, అంతో ఇంత నమ్మకం ఉండి చెప్తున్నాం, వేశారు కదా. ఈ నెక్స్ట్ 5 years కూడా ఎకరాకు 10,000 చొప్పున ఇవ్వాలి kcr, ఇదే రీతిన ఇవ్వాలి. అదేవిధంగా KG to PG విద్యను ఇంప్లిమెంట్ చేయలేకపోయింది లాస్ట్ 4 years, ఎందుకంటే ప్రతిపక్షాలు అడ్డుపడ్డాయి అన్నాడు. ఇప్పుడు ఎవడు ఆపేటోళ్ళు, ఇప్పుడు చేయాలి. ఇన్ని రోజులు ఎవడు అడ్డుపడలేదు. పక్కన లోటు బడ్జెట్ ఉన్న చంద్రబాబు నాయుడు 4 సంవత్సరాలు 3-4 డిఎస్సీలు వేసి కొన్ని వేల మందికి, సుమారు 25,000 మందికి టీచర్ ఉద్యోగాలు ఇచ్చిండు. ఇక్కడ మన సర్ప్లస్ బడ్జెట్ ఉందని చెప్తూ కూడా ఒక్క డిఎస్సీలో ఒక్క నిరుద్యోగికి కూడా ఉద్యోగం రాలేదు. అయినా కూడా ఇప్పుడు ఈ నెక్స్ట్ 5 years అయినా కూడా మరి ఉద్యోగాలు ఫిలప్ చేస్తాడు లేదా, మన నిరుద్యోగ యువత ఇప్పుడు పట్టుబట్టాలి. ఇప్పుడు చెప్తున్నావు ఆ kcr పెట్టినటువంటి మేనిఫెస్టోలో ప్రతి ఐటమ్ని ఇప్పుడు మీరు ప్రశ్నించండి. నెక్స్ట్ ఎలక్షన్లు అడ్డొచ్చినాయి కాబట్టి నేను వాటర్ ఇవ్వలేకపోయినా డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి అన్నాడు. ఇప్పుడు ఇవ్వాలి, డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలి. ఇంకొక 1 month 2 months లోపు డ్రింకింగ్ వాటర్ ఇంటింటికి ఇవ్వాలి. ఇవ్వకపోతే ప్రశ్నించండి. తెలంగాణలో సింగరేణి కార్మికులను కూడా అట్లనే మోసం చేసిన ప్రతి ఎలక్షన్ వచ్చిన మరోసారి మీకు వారసత్వ ఉద్యోగాలు వస్తాయన్నాడు. అంటే ఇంప్లిమెంట్ చేయలేని విషయాలను కూడా తన యొక్క వాగ్దాటితో ఇస్తున్నట్టు వచ్చేస్తున్నట్టు ప్రలోభ పెట్టి ఎలక్షన్లో ఓట్లు వేయించుకొని దగులుబాజీ kcr. ఇప్పుడు వారసత్వ ఉద్యోగాలు వచ్చినాయి వాళ్ళకు రాలేదు. అలాగే ఎన్ఆర్ఐ పాలసీ తీసుకొస్తున్నాడు. మేమంటే ఏదో అమెరికాలోనో యూకేలో ఉన్న వాళ్ళకి అవసరం లేదు, మన గల్ఫ్లో ఉన్నటువంటి ఎందరో ఉన్నటువంటి గల్ఫ్లో ఎన్నో కష్టాలను ఇస్తున్న వాళ్ళకు 1000 కోట్లతో ఎన్ఆర్ఐ పాలసీ చేస్తున్నాడు. గత 4 సంవత్సరాలు చేయలేకపోయింది, ఇప్పుడు ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయాలి. కొంతమంది తమ్ముళ్ళు అయితే నాతో డైరెక్టర్ మా kcr వస్తే చేస్తున్నాడు, ఇప్పుడు చేయాలి ఖచ్చితంగా. అలాగే మనకు బతుకమ్మ చీరలు ఇవ్వాల్సిన అవసరం లేదు, మనకి బతుకమ్మలకు పైసలు అవసరం లేదు. కనీసం ఇప్పటికైనా ఈ యొక్క డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టి చేయాలని కోరుకుంటున్నాను. సో ఎన్నో ఆశలతో ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఎన్నుకున్నారు మీరు, ఈసారి చేయాలి. ఇప్పుడు మేనిఫెస్టో ప్రతి ఒక్క తెలంగాణ సోదరుడు మీ దగ్గర పెట్టుకోండి, అవన్నీ ఇంప్లిమెంట్ కావాలి. ఇంప్లిమెంట్ అయితే నెక్స్ట్ వచ్చే 5 years లోపల సేమ్ ఇవే కనుక పథకాలు కొనిస్తే నేనే kcr తరపున ప్రచారం చేస్తాను. సో ఇవన్నీ 100% జరగవు అని ఇప్పుడు నేను చెప్తున్నా. 100% చేయడు, ఎందుకంటే ఆయన దగ్గర డబ్బులు లేవు. ఇప్పుడు ముళ్ళ కిరీటం, అధికారం అనేది ముళ్ళ కిరీటం. ఏం చేస్తాడంటే అతని ఆయుస్ ఇంకో 5 ఏళ్ళలో 10 ఏళ్ళలో ఉన్నది, ఈ శేష దిశలో ఎంజాయ్ చేద్దాం అన్న పవర్ చేద్దాం అన్నట్టు ఫేక్ హామీలు ఇచ్చి వచ్చిండు. ఈ నెక్స్ట్ 5 years కూడా అట్నే చేస్తాడు. మళ్ళీ వెళ్ళే ముందు ఆ 5th year మళ్ళీ ఒక ప్రజాకర్షక పథకం తీసుకొస్తాడు. తీసుకొచ్చి మళ్ళీ కొడుకు రాజ్యాధికారం వచ్చింది. మన ప్రజలు మోసపోతూనే ఉంటారు. మన దగ్గర ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే చైతన్యవంతమైన ప్రదేశం అంటారు, కానీ చైతన్యమా పాడా? తీసుకొచ్చుకున్న తెలంగాణ మళ్ళీ తీసుకుపోయి 5 కుటుంబం kcr అనేటువంటి కుటుంబం చేతిలో పెట్టిర్రు. 5గురు రాజ్యమేలుతుర్రు, వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. అన్ని వాస్తవాలు అందరికీ తెలుసు. కానీ ఎలక్షన్ డే రోజు మాత్రం ఇవి ఆలోచించకుండా ఆ దౌర్భాగ్యానికే మళ్ళేసి మళ్ళీ అధికారం కట్టుబెట్టారు. ఒక ఎన్ఆర్ఐగా నేను చెప్తున్నాను, మాకు ఎటువంటి స్వార్థం లేదు, మాకు గవర్నమెంట్ దగ్గర ఎటువంటి పైరులు పోము, ఏ నాయకుడి దగ్గర మాకు ఎలాంటి పని లేదు. ఆ నాయకులు వస్తే మేమే ఇక్కడ బ్రహ్మరథం బట్టి బ్రహ్మాండంగా వాళ్ళకు ఆతిథ్యం ఇచ్చి ఇచ్చేస్తాం. ఇండియాకు వస్తే కనీసం వాళ్ళు మమ్మల్ని సరిగ్గా రిసీవ్ చేసుకోకున్నా కూడా మేము ఫీల్ కాము. ఎందుకంటే మా వాళ్ళు మా నాయకులు మేము ఓన్ చేసుకుంటాం. ఎవడన్నా ఆ ఇండియా నుంచి ఇక్కడికి వచ్చిందంటే, అమెరికాకు వచ్చిందంటే మేము ఓన్ చేసుకొని మా వాళ్ళు మా నాయకులని వాళ్ళకు పుష్పగుచ్చాలు ఇచ్చి పూలదండలు వేసి వాళ్ళకు నానా రకాలుగా ఆతిథ్యం ఇచ్చి పంపిస్తాం. ఒక్క రూపీ కూడా మేము వాళ్ళ దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయం. ఎలాంటి బెనిఫిట్ ఎక్స్పెక్ట్ చేయని కమ్యూనిటీ ఏదైనా ఉందంటే అది ఎన్ఆర్ఐ కమ్యూనిటీ. మేము చెప్పేటివన్నీ కూడా వాస్తవాలు చెప్తున్నా. మా ఇప్పుడు నేనున్న నా ఊరు కూడా, నా ఊర్లో నేను నా ఊరు నుంచి నేను ఏం తీసుకోవాలి, నా ఊరికి ఇవ్వడానికి నేను మ్యాక్సిమం ఎంత చేయాలో అంత చేస్తున్నాం. అట్లనే ప్రతి ఎన్ఆర్ఐ కూడా అలాగే చేస్తున్నాడు. కాబట్టి ఒక ఎన్ఆర్ఐ దగ్గర నుంచి వచ్చేటువంటి చాలా మాటలు వాస్తవాలుగా ఉంటాయి. ఏదో కొంతమంది కుల ప్రాతిపదికన మాట్లాడేటోళ్ళు తప్ప, నేను చెప్తున్నా నాకు ఇష్టం లేకున్న కుల ప్రస్తావన వాళ్ళు తీసుకురావాల్సి వస్తుంది. ఎందుకు తీసుకురావాల్సి వస్తుందంటే తెలంగాణ లోపల ఆల్మోస్ట్ అగ్రవర్ణాలు ఓన్లీ 21% ఉన్నారు, బీసీలు ఆల్మోస్ట్ 50% ఉన్నారు, ఎస్సీ ఎస్టీలు ఆల్మోస్ట్ అనదర్ 25% ఉన్నారు.
రాజ్యాధికారం ఎవరి చేతిలో ఉంది? తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి 2 లక్షల మంది మాత్రమే పాపులేషన్ అటువంటి వెలమ సామాజిక వర్గం ఈరోజు రూల్ చేస్తుంది. వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా కూడా, ఏ పార్టీలో ఉన్నా కూడా అందరూ kcr సీఎంగా ఉండాలని కోరుకుంటారు. గుర్తుపెట్టుకోండి, మీరు ఒక్కొక్క నాయకుని నిశితంగా పరిశీలించండి. ఆ కమ్యూనిటీకి సంబంధించినటువంటి నాయకులు ఏ పార్టీలో, బీజేపీలో ఉన్నా ఆ కులపోడు kcr బాగుండాలని కోరుకుంటాడు, ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో సపోర్ట్ చేస్తుంటాడు. టీఆర్ఎస్లో ఉన్నోడు అంతే. కానీ
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.